ఇంటి నుంచి బయటికి వెళ్లేటప్పుడు ఈ మూడు పక్షుల్లో ఒకటి చూసినా మీ తలరాత మారుతుంది. మన చుట్టూ ఉన్న పక్షులు, జంతువులు, కలలు లేదా శబ్దాలు మన జీవితంలో జరిగే సంఘటనల గురించి ముందస్తు సమాచారాన్ని ఇస్తాయని చెబుతారు. అటువంటి పరిస్థితిలో మీరు ఉదయం ఇంటి నుండి బయటకు అడుగుపెట్టి కొన్ని ప్రత్యేక పక్షులను చూసినప్పుడు అది సాధారణ విషయం కాదని అర్థం చేసుకోండి. కానీ అది మీకు మంచి రోజులకు సంకేతం కావచ్చు. చిలుక. మీరు ఉదయం ఇంటి నుండి బయలుదేరిన వెంటనే ఒక చిలుక ఎగురుతున్నట్లు లేదా చెట్టుపై కూర్చుని ఉన్నట్లు మీరు చూస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. శాస్త్రాల ప్రకారం చిలుకను చూడటం వల్ల సమీప భవిష్యత్తులో ఆర్థిక లాభం వస్తుందని సూచిస్తుంది. ప్రత్యేకత ఏమిటంటే మీరు ఒక జత చిలుకలను చూసినట్లయితే అది వైవాహిక జీవితంలో పెరుగుతున్న ప్రేమ మరియు సామరస్యానికి చిహ్నం. చిలుక ఇంట్లో ఆనందం, శాంతి మరియు శ్రేయస్సు రాకకు సూచికగా పరిగణించబడుతుంది. గుడ్లగూబ. గుడ్లగూబను సాధారణంగా ఒక మర్మమైన పక్షిగా పరిగణిస్తారు. కానీ హిందూ విశ్వాసాలలో ఇది laxmi దేవత యొక్క వాహనం. మీరు ఉదయాన్నే గుడ్లగూబను చూసినట్లయితే అది ఇంట్లో సంపద పెరుగుదలకు మరియు ఆర్థిక సమస్యలకు పరిష్కారానికి శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. వ్యాపారంలో లాభం లేదా ఉద్యోగంలో పదోన్నతి పొందే సమయం ఆసన్నమైందని ఇది సూచిస్తుంది. చాలా మంది గుడ్లగూబను ప్రతికూలంగా చూసినప్పటికీ శాస్త్ర దృక్కోణం నుండి దాని రూపాన్ని చాలా శుభప్రదంగా భావిస్తారు. నెమలి. నెమలిని చూడటం కూడా చాలా శుభశకునంగా పరిగణించబడుతుంది. మత విశ్వాసాలలో నెమలిని కార్తికేయ భగవానుడి వాహనంగా పరిగణిస్తారు మరియు దాని రూపం కార్యాలయంలో విజయాన్ని సూచిస్తుంది. అదనంగా నెమలిని చూడటం వల్ల ఇంట్లో శ్రేయస్సు మరియు కుటుంబ సామరస్యం పెరుగుతుంది. నెమలి రంగురంగుల ఈకలు మరియు దాని అందం సానుకూల శక్తిని ప్రసారం చేస్తాయి. ఇది పర్యావరణాన్ని కూడా శుద్ధి చేస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.